సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, ఈ మాటలు నువ్వు తప్పకుండా విని తీరాలి. నీకొచ్చిన కష్టాలకు, నువ్వు పడుతున్న బాధలకు, నీ యొక్క కుటుంబంలో జరుగుతున్న కలహాలకు అన్నిటికీ ఒక ముగింపు రావాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ sai సందేశంలో వినాల్సిందే తల్లి. మనసు పెట్టి ఒక 2 నిమిషాలు విను, తప్పకుండా నీ సమస్యలన్నిటి ఒక కొలుక్కు వస్తాయి. ముఖ్యంగా చెడు స్వార్థపూరితమైన ఆలోచనలను వదిలిపెట్టాలి. బద్ధకము, అశ్రద్ధను నువ్వు వదిలిపెట్టాలి. ఎందువల్లంటే ఏదైతే నువ్వు బద్ధకంగా ఉంటావో, అశ్రద్ధగా ఒక పని మీద నువ్వు దృష్టి చూపించినప్పుడు అది ఎలా నిర్విఘ్నంగా పూర్తవుతుంది? నువ్వు గెలవాలి అంటే అశ్రద్ధ అనేది ఉండకూడదు. అలాగే బద్ధకం అనే మాటకి ముగింపు పెట్టాలి. నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని ప్రయత్నించాలి. ప్రతి పనిని ప్రయత్నించి మరీ సాధించాలి. నీ యొక్క కర్తవ్యం ఏంటి, ఆ కర్తవ్యం ఎలా చేయాలి అనేది నువ్వు ఆలోచించాలి. అలాగే నువ్వు చేసే పనిలో ధర్మబుద్ధిగా ఉండాలి. ఉత్సాహంగా కలిగినప్పుడే కదా నీకు విజయం వస్తుంది. అలాంటిది నువ్వు ఎప్పుడు దిగాలుగా ఏదో పోగొట్టుకున్నట్టు ఏం పని చేయకుండా అలాగే కూర్చుంటే విజయం ఎలా వస్తుంది చెప్పు? కష్టపడు, ఉత్సాహంగా నీ యొక్క పనిని ముందుకు సాగు. అద్దం లాంటి నీ మనసు పగలకుండా జాగ్రత్త పెట్టుకో. ఎందువల్లంటే ఒక్కసారి పగిలిపోయిన అద్దాన్ని ఎలా అయితే అతికించలేమో, నీ మనసు ముక్కలైనప్పుడు అలాగే అతికించలేము. కాబట్టి నీ మనసు ముక్కలు కాకుండా చూసుకోవటం కూడా నీ బాధ్యతే. అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు చేయాల్సిన పనులు సరిగా అవ్వలేదని నిరుత్సాహపడితే నీ మనసు గాయపడుతుంది. అలాగే నువ్వు ఎవరినైనా సరే ఒక మాట తుస్కారంగా అనేసి వాళ్ళు నీకు దూరమైనప్పుడు నీ మనసు ముక్కలైపోతూ ఉంటుంది. కాబట్టి అద్దం లాంటి నీ మనసుని జాగ్రత్తగా ఉంచుకో. దేవుడు నమ్మిన వాళ్లకు నమ్మకంగానే ఉంటాడు. ప్రతి ఒక్క జీవిలో భగవంతుడు ఉంటాడు. కాబట్టి నా దర్శన ప్రవేశన ద్వారం నీకు ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతూ ఉంటుంది. నీలో అహంకారం అనే ఒక ఆకారాన్ని తీసేసేయి. ఆ ఆకారం లేదు, ఈ సాయికి రూపం లేదు. ఎల్లప్పుడూ నిన్ను నీడలా వెంటాడుతూ ఉంటాను, నీడలా కాపాడుతూ ఉంటాను. నాపై భారం వేసి నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటే నాలో లీనమైన వారికి వారి శరీర వ్యాపారాలన్నిటికీ సూత్రధారిని నేనే నడిపిస్తూ ఉంటాను. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వాటిని తొలగిస్తాను. నువ్వు పడుతున్న ఏదైతే బాధలున్నాయో ఆ బాధల్ని తొలగిస్తాను. ఈ sai అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్టే తల్లి.
నీవు ఏ పని మీదైనా సరే ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తే నీ ధ్యానము అనే ఒక అద్భుతంలో నా దర్శనం కూడా నువ్వు చూడగలుగుతావు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతావు. ఆ శక్తి నీకు వస్తుంది. భగవంతుని నామస్మరణల వల్ల పాపాల కొండను కూడా నుగ్గు నుగ్గు చేసే, నేలమట్టం చేసే ఒక శక్తి ఉంటుంది. కాబట్టి నీకు నచ్చిన భగవంతుని నామం స్మరిస్తూ ఉండు. నీ పాపాలను కొంచెం కొంచెంగా తొలగించుకుంటూ ఉండు. బిడ్డ, నన్ను ధ్యానించాలంటే నాకు ఎక్కువ ఖర్చు పెట్టి పూజలు చేయటము, వ్రతాలు చేయటము, నీ కడుపు మార్చుకొని ఉపవాసాలు ఉండటమే కాదు, నా స్వరూపం వైపు నీ మనసును మళ్లించడమే నా సేవ. అదే నిజమైన భక్తి కూడా. నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యమని అనుభవంతో తెలుసుకున్నప్పుడు నీలో జ్ఞానం కలుగుతుంది. కాబట్టి నువ్వు నీ యొక్క పూర్తి మనసును నాపై మళ్లించు చాలు. అది నమ్మకం రూపంలో ఉంటే మరీ మంచిది. నన్ను ఆశ్రయించిన వారిని, నేను శరణుగొచ్చిన వారిని నిరంతరం నేను రక్షిస్తూ ఉంటాను. అది నా కర్తవ్యం కూడా. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు దేనిని గురించి కూడా దిగులు పడవద్దు, కలత చెందవద్దు. ఎవరో మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా నీకు భగవంతుడు ఇచ్చినది అని గ్రహించు. ఎందువల్లంటే ఈ బాధ శాశ్వతంగా ఉండదు కాబట్టి. నిన్ను ఎవరో మోసం చేశారని నువ్వు మరొకరిని మోసం చేయటానికి ముందుకు రావద్దు. నాకు జరిగిన మోసం ఇంకెవరికి జరగకూడదు అని ఒక నువ్వు అనుకొని ఇతరుల్ని కాపాడాలి. బిడ్డ, ఇప్పుడు చెప్పబోయే ఒక 3 విషయాలు నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది. ఈ 3 విషయాల వల్ల నువ్వు మంచి స్థాయికి జీవితంలో మంచి అనే ఒక ముద్ర వేసుకుని పోతావు. భగవంతునికి దగ్గరవుతావు. భగవంతుని అనుగ్రహం నువ్వు పొందుతావు. అది ఏంటో తెలుసా? 1 నాలుక, 2 కోపం, 3 కోరిక. ఈ మూడింటిని అదుపులో ఉంచుకోవాలి. నాలుక అంటే మాట. మాటని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తుస్కారంగా చెడుగా ఉపయోగించకూడదు. అలాగే కోపం, ఆ కోపాన్ని కూడా ఇతరుల మీద చూపించవద్దు. అలాగే కోరికలు అనేవి మనిషికి ఉండాలి, కానీ పేరాశలు ఉండకూడదు. ఆ కోరిక ఎక్కువగా అది ధర్మబద్ధంగా ఉండకుండా ఉంటే అది నీకే ముప్పు తెస్తుంది. అలాగే గురువు, తల్లిదండ్రులు, దైవం ఈ ముగ్గురిని కూడా నువ్వు గౌరవించాలి. పవిత్రత, నిజాయితీ, కఠోర శ్రమ ఈ మూడింటిని నువ్వు అలవర్చుకోవాలి. నిజాయితీగా ఉన్నావే అనుకో, ఆ నిజాయితీయే నిన్ను కడవరకు కాపాడుతుంది.
పవిత్రంగా ఉన్నావనుకో, నిన్ను నీ మనసుని పవిత్ర శుద్ధి చేస్తుంది. అలాగే కఠోర శ్రమ, నువ్వు ఎంతగా శ్రమిస్తావో నీ జీవితంలో అంత సుఖం ఏర్పడుతుంది. శ్రమకు తగ్గే ఫలితం అంటారు కదా. కాబట్టి శ్రమ ఎంతగా చేస్తావో నీకు అంతగా ఆనందం దొరుకుతుంది. సోమరిపోతుతనం, అబద్ధం, అపనిందలు ఇవన్నిటినీ కూడా విడిచిపెట్టాలి. సోమరిపోతుతనం నీ జీవితంలో ఎప్పుడైనా ఒక ఆవగింజంతన్నా సరే దాన్ని తుడిచేసేయి. ఆ సోమరిపోతుతనం వల్ల నువ్వు చేయాల్సిన పనులనేవి ఆగిపోతూ ఉంటాయి. అలాగే అబద్ధం అనేది చెప్పటం మహాపాపం. ఆ అబద్ధం వల్ల నువ్వు మోసపోవచ్చు, ఇతరుల్ని మోసం చేయొచ్చు, నువ్వు నష్టపోవచ్చు, ఇతరుల్ని నువ్వు నష్టపరచవచ్చు. అదంతా పాపమే కదా. కాబట్టి అబద్ధాలనేవి ఎప్పుడు కూడా ఆడవద్దు. పరనిందలు, ఇతరుల మీద ఊరికనే నిందలు వేయటం మాని నీ జీవితం ఏంటో నీవు జీవించు. ఇలా నువ్వు ఇతరుల మీద నిందలు వేస్తే అది పరమ పాపంగా మారుతుంది బిడ్డ. దైవం, కీర్తి, ప్రశాంతత ఈ మూడిటి కోసం ఎప్పుడు కూడా నువ్వు పాటుపడాలి. ధైర్యంగా ఉన్నావనుకో, ఆ ధైర్యమే నీకు ఏదైనా సరే చేర్చిపెడుతుంది. నువ్వు కీర్తి కావాలని ఎంతగా శ్రమిస్తావో అంతగా పాటుపడాలి. ప్రశాంతంగా ఉన్నావనుకో, ఆ ధైర్యాన్ని నువ్వు పెంచుకోగలుగుతావు. శరీర ధైర్యాన్ని కంటే కూడా మన ధైర్యం అనేది చాలా ముఖ్యం. అది ప్రశాంతతతోనే సాధ్యపడుతుంది. అలాగే వాగ్దానం, స్నేహం, వాత్సల్యం ఈ మూడింటిని నువ్వు నిలబెట్టుకోవాలి. ఎవరికైనా సరే వాగ్దానం ఇవ్వకూడదు. వాగ్దానం ఇచ్చావనుకో అది నిలబెట్టుకునేదే అయి ఉండాలి. అలాగే ఒకరితో నువ్వు నమ్మి స్నేహం చేసినప్పుడు ఆ స్నేహంలో నీకు అనేక తప్పులు కనిపించవచ్చు. కానీ ఆ తప్పులన్నింటినీ కూడా మన్నించే గుణం కూడా నువ్వు పెంచుకోవాలి. లేకపోతే స్నేహం అనేది చేసుకోకూడదు. ఆ స్నేహాన్ని నిలబెట్టుకోవాలంటే మంచిని ఎంతగా తీసుకుంటావో వాళ్ళలో ఉన్న చెడును కూడా నువ్వు తీసుకొని దాన్ని తుడిచేలా ప్రయత్నించాలి. అలాగే ఎక్కువ వాత్సల్యం చూపించావే అనుకో, ఇతరులు నీ మీద ఎక్కువ వాత్సల్యం చూపిస్తే నువ్వు ఎక్కువ వాత్సల్యం చూపించేలా ఉండాలి. మాట, నడవడిక, పని ఈ మూడింటిని ఎప్పుడు కూడా జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి. మన నడవడిక అనేది నడిచేది కాదు బిడ్డ. నడవడిక అనేది నీ అలవాట్లు, నీ ప్రవర్తన, నీ మాట తీరు అన్నీ కలిపి నీ యొక్క పనితీరుని కూడా గుర్తు చేస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా దానగుణం కలిగి ఇతరులకు సేవ చేయడం, సత్ప్రవర్తన అనేది చాలా ముఖ్యం. వీటిని నువ్వు నేర్చుకోవాలి. దానగుణం ఉన్నవారికి దైవగుణం ఉన్నట్టే, సేవ చేసేవారికి భగవంతుడు నీకు సేవ చేస్తాడని గుర్తుంచుకోవాలి. అలాగే పెద్దలతో కానీ ఎవరితో అయినా సరే కొంచెం సత్ప్రవర్తన అనేది ముఖ్యం. ఈర్ష్య, అహంకారం, ద్వేషం ఈ మూడింటిని నువ్వు అస్సలు కొంచెం కూడా లేకుండా వేర్లతోటే పీక పడేసేయి. ఆ ఈర్ష్య, అహంకారం, ద్వేషం వల్ల నీ జీవితం కూడా కోల్పోయి నీ జీవితంలో అశాంతి మొదలవుతుంది. అదేవిధంగా నీ చుట్టూ ఉన్న నీ వాళ్ళు దూరం అవుతారు. కాబట్టి ఈర్ష్య, అహంకార, ద్వేషం ఈ మూడింటిని వేర్లతోటే పెకిలించు. దూరంగా నీ దరిదాపుల్లోకి రాకుండా విసిరిపడేసేయ్. బిడ్డ, ఇవన్నీ కూడా నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో నీకు జీవితాంతం సంతోషం నిశ్చయంగా ఖాయమైనట్టే. నీకు ఈ సాయి బోధనలో మనసులో నిలుపుకొని ఆచరించి పాటించు. నా అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.